హలో అందరికీ, ఈరోజు మన కిచెన్లోన రోడ్ సైడ్ దొరికే పునుకులు బండి దగ్గర ఈ పునుకులు చేస్తారు కదండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఈవినింగ్ టైం అయితే అందరూ తింటారు కదా. నేనైతే హాస్టల్లో చదివినప్పుడు ఈ పునుకులు ఎక్కువగా తినేదాన్ని. చాలా బాగుంటాయండి, చాలా టేస్టీగా ఇంట్లోనే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మరి ఎలా చేసాను అనేది వీడియోలో చూద్దాము. ఇలాంటి ఒక బౌల్ తీసుకానండి, ఇలాంటి ఒక గిన్నె. ఇందులోకి నేను రైస్ వేసుకోవట్లేదండి, డైరెక్ట్గా పిండే వేసుకుంటున్నాను. వరిపిండి అండి, అంత బియ్యం పిండి రెండు కప్పులు వేసుకున్నాను. మీరు డైరెక్ట్గా రెండు కప్పుల బియ్యమైనా నానబెట్టుకోవచ్చు, తర్వాత మిక్సీ అని పట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ పిండి వేసుకుంటున్నాను. ఇలా రెండుగా వేసుకున్నాం కదా, రెండు కప్పులు. ఒక కప్పు సుజీ రవ్వ అండి. ఇలా రెండు కప్పులు బియ్యం పిండికి ఒక కప్పు సుజీ రవ్వ వేసుకోవడం వల్ల పునుకులు అనేవి క్రిస్పీగా వస్తాయండి, చాలా బాగుంటాయి. మీకు వద్దనుకుంటే స్కిప్ చేసేవచ్చు. నేనైతే ఇక్కడ వేసుకోయాను క్రిస్పీగా రావడానికి కోసమని. ఇలా మొత్తం వేసుకొని ఇలా కలుపుకోవాలండి మొత్తము. ఇలా ఇందులోనే కలుపుకున్నాం కదా, టూ ఆనియన్స్ అనేది మనం చిన్న చిన్న ముక్కలుగా తరుముకొని ఇలా వేసుకోవాలి. ఇందులోన పచ్చిమిర్చి కూడా అండి, పచ్చిమిర్చి ఒక రెండు లేదా మూడు, మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, కొంచెం కావాలంటే కొంచెం వేసుకొని చిన్న చిన్న ముక్కలుగా తరుముకొని ఇలా వేసుకోవాలి. ఇందులో మనము కొంచెం జీలకర్ర వేసుకుంటే చాలా బాగుంటుందండి. మీకు వేసుకోవాలంటే జీలకర్ర వేసుకోవచ్చు, వామైనా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ జీలకర్ర వేసి చూపిస్తున్నాను. దానికి కొంచెం తగినంత సాల్ట్ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ సోడా అనేది వేసుకోవట్లేదు, న్యాచురల్గా చేస్తున్నాను. సోడా వేసుకోవడం వల్ల ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చుకుంటుంది, అందుకని సోడా అనేది వేసుకోవట్లేదండి. ఇలా వేసుకున్న తర్వాత మనము ఒక కప్పు వాటర్ చూడండి వేసుకున్నాను ఫస్ట్ టైము. ఇలా వేసుకొని మొత్తాన్ని ఇలా కలుపుకోవాలి. నేను చూపించిన కన్సిస్టెంట్తో చూ చేస్తే చాలా పునుకులు అనేది చాలా సింపుల్గా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇలా వేసుకున్నాం కదా, ఒక కప్పు వాటర్ అనేది సరిపోలేదు కదండి, ఇంకో కప్పు వాటర్ అనేది మనం ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకుని మొత్తాన్ని ఇలా కలుపుకోవాలి. ఇంకొంచెం వాటర్ కూడా మళ్ళీ వేసుకోవాలండి. ఇలా వేసుకుని మొత్తాన్ని కలుపుకోవాలి. నాకైతే ఇక్కడ రెండు కప్పులు వాటర్ అనేది పెట్టాయి. రెండు కప్పులు అంటే ఒకటిన్నర కప్పు అండి. నేను ఫస్ట్ ఒక కప్పు కొంచెం కొంచెం వేసుకున్నాను, సెకండ్ ఒక కప్పు తీసుకొని కొంచెం వేసుకున్నాను. కరెక్ట్గా సరిపోయండి వాటర్ అనేది. చూడండి, ఇలా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకుంటే చాలండి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు పక్కన పెట్టుకోవాలి. మనం ఇందులోనే ఉప్మా రవ్వ వేసుకున్నాం కదండి, అందుకోసమని ఒక ఫైవ్ మినిట్స్ వరకు నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. చూడండి, పునుకు అనేది ఇలా రావాలి కదా, అందుకు చుట్టు చూపిస్తున్నాను. ఇలాగ మనం ఫైవ్ మినిట్స్ వరకు నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అనేది హీట్ చేసుకుందామండి. ఆయిల్ అనేది బాగా హీట్ అవుతుంది కదా, నేను హైలో ఉంచుకోకుండా మీడియంలో ఉంచుకొని, మీడియం టు హైలో ఉంచుకొని ఆయిల్ అనేది ఇలా వేడి చేస్తున్నాను. ఆయిల్ అనేది కొంచెము మీడియంలో వేడయిన తర్వాత మనం ఇలాగ చిన్న చిన్న పునుకులుగా వేసుకోవాలి. చూడండి, నేను చిన్న చిన్న పునుకులుగా వేసి చూపిస్తున్నాను. మరీ హైలో పెట్టుకోకండి, మీడియం టు హైలోనే మీడియంలో ఉంచుకోండి. చూడండి, పునుకులు ఎలా వేస్తున్నాను. మనము ఒకేసారి కలిపేయకూడదండి. మనం ఇలా వేసిన తర్వాత ఆటోమేటిక్ అవే పైకి వచ్చేస్తాయి. ఇలా అవుతున్నాయి కదా చూడండి. ఇలా మనం గరిటెని ఇలాగ కడుక్కోవాలండి. ఇలా కలుపుకొని ఇది బాగా వేగిన తర్వాత మళ్ళీ తీసి పక్కన పెట్టేసాను. ఇంకో వాయి అనేది వేసుకుంటున్నాను చిన్న చిన్న పునుకులుగా. అవి ఫస్ట్ అనేది అయిపోయింది. తీసినప్పుడు వీడియో అనేది స్కిప్ అయిపోయింది, చూపించలేదు. సెకండ్ వాయి కూడా చేసి చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ వాయి అనేది తీసాను. ఇవి కూడా కొంచెం బాగా వేగిన తర్వాత తీసేయాలి. అంతేనండి, వేడి వేడిగా పునుకులు అనేది మనము చట్నీలోకి, పల్లి చట్నీలోకి, కొబ్బరి చట్నీలోకి తీసుకుంటుంటే సూపర్గా ఉంటాయి. మీరు కూడా ట్రై చేసండి. మీరు ట్రై చేస్తారు అనుకుంటున్నాను. మీరు ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చేయండి. క్రిస్పీగా లోపల గుల్ల గుల్లగా చాలా బాగుంటాయి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. బాయ్ అందరికీ.